అండి నమస్తే, ఎలా ఉన్నారు అందరు కూడా? ఏంటి బుడ్డుడు అమ్మమ్మ కాళ్ళు దండం పెడుతున్నాడని చూస్తున్నారా? చెప్తానండి. ఇక్కడ వచ్చేసి మా roshni ఒక మూడు రోజులు కాకినాడ చదువు పని మీద వెళ్తుంది అనమాట. సో అంత రెడీ అయిపోయి వెళ్ళే ముందు అమ్మమ్మ కాళ్ళకి అయితే దండం పెట్టి ఆశీర్వాదం తీసుకుంటుంది. అది దండం పెడుతుంది తెలిసి ముందే మా బుడ్డుడు అమ్మమ్మ కాళ్ళకైతే దండం పెట్టారనమాట. అలా ఉంటుంది వాళ్ళిద్దరితో, ఎంతైనా టామ్ అండ్ జెర్రీలు కదా, ఒకరి తర్వాత ఒకరి పోటీ అలాగే ఉంటుంది. అయితే రైల్వే స్టేషన్ దిగడానికి వెళ్తున్నాం అనమాట. ఎలాగో బస్సు ఫ్రీ కదా, ఖాళీగా ఉందని చెప్పేసి ఎక్కేసాను అనమాట. ఫస్ట్ టైం ఆధార్ కార్డ్ చూపించి టికెట్ అయితే తీసుకుని భలే సరదాగా అనిపించింది. నిజమేనండి, ఖాళీగా ఉంది కాబట్టి సరదాగా అనిపించింది. అదే జనాలు ఉంటే కనుక వేరే విధంగా ఉన్నాయేమో. మొత్తానికి అయితే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. వాళ్ళ మేడం గారు అయితే ఉన్నారు. వెళ్ళగానే తనైతే సీట్ అయితే చూపించేసి కూర్చోబెట్టేసామన్నమాట. ఇంకా మా బుడ్డోడైతే ఫస్ట్ టైం ట్రైన్ దగ్గరగా చూడడం, అది ఎక్కడం అనమాట. బుడ్డిని అయితే ట్రైన్ ఎక్కించి సరదాగా కాసేపు ఆడించేసింది. ఇంకా roshni అయితే కనుక ఫస్ట్ టైం అండి ఇలా వెళ్ళడం, ఫ్యామిలీతో కాకుండా కాలేజ్ వాళ్ళతో పంపించడం అనేది. నేనైతే కొంచెం టెన్షన్ పడ్డాను, కానీ మరి చదువు అన్నాక తప్పదు కదా ఇటువంటివన్నీ. అయితే ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా చేసుకుని ఇంటికి అయితే వచ్చేసింది. Thank for watching. నమస్తే, బాయ్.